ఇక్కడ ఓ విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే మీడియా ట్రయల్ దేన్ని ఎలా ఫోకస్ చెయ్యాలి, ఇది ఓ విచిత్రమైనటువంటి పరిణామం. మనకి నచ్చిన వాళ్ళు ఉంటే రఫేల్ విషయంలో అనవసరంగా రచ్చ చేస్తున్నారు, ఓ రక్షణ విషయంలో ఇట్లా నోటికొచ్చింది రాయిచ్చా అని రాయొచ్చు. మనకి నచ్చకపోతే ఎన్నో సందేహాలు లేవనెత్తుతుంటే సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర అని రాయొచ్చు. వాళ్ళ ఇంటెన్షన్ అక్కడ అర్థం అవుతుంది. అదే బ్యాలెన్స్ అంటే ఏంటి? అభ్యంతరాలు వీళ్ళు వ్యక్తం చేశారు, ప్రభుత్వం ఇది సమాధానం చెప్పింది, ఇక్కడతో ఇష్యూ క్లోజ్ అనేది బ్యాలెన్స్, లేదా ఇష్యూ కోర్టు తీర్పు చెప్తుంది అనేది బ్యాలెన్స్. కోర్టు తీర్పు ఇచ్చిన దాంతో ఇక్కడతో ముగిసిందని చెప్పాలి. కానీ వాళ్ళు ఎన్నన్నా అనుమానాలు అట్లాగే ఉన్నాయి అనేది ఏమవుతుంది, ఒక సైడ్ వచ్చినట్టు. ప్రతి అంశంలో కూడా ప్రస్తుతం మీడియాకి సంబంధించి ఇదే జరుగుతూ ఉంది. మన వాళ్ళైతే కోట్లకు కోట్లు మింగేసినా లెక్కలోకి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ గాలి జనార్దన్ రెడ్డి కోట్ల రూపాయలు తినేశాడు, ఇంట్లో బంగారంది కూడా టాయిలెట్ పెట్టుకున్నాడు. వార్త మంచిది, తప్పేం కాదు, హైలైట్ చేయాలి. యరపతినేని ఎన్ని లక్షల కోట్లు సంపాదించాడని ఇప్పుడు యరపతినేని లక్షల కోట్లని ఆయన దగ్గరనే ఉన్నాయా? పోనీ వేల కోట్లు అనుకుందాం, లేదు వందల కోట్లు అనుకుందాం, వార్త కాదా? గాలి జనార్దన్ రెడ్డి కర్ణాటకలో దోచుకుంటే లేదా బళ్ళారి దగ్గర ఇష్యూకి సంబంధించిన వస్తే దాంతోపాటు అనంతపురం జిల్లా అది కలిపి అనంతపురం జిల్లా పేరుతో కర్ణాటకను దోచుకున్నాడు ఆయన. కేసు అది అసలు దాన్ని సరిగ్గా మీడియా ఫోకస్ చెయ్యింది అదే. కర్ణాటకలో ఇదే అనంతపురం జిల్లాలో లీజుకి తీసుకుని అక్కడ ఉట్టి బూడిద తప్పించి ఏం రాదు, ఎంత తవ్వినా కూడా ఐరన్ ఓరు దాంట్లో మూడు శాతం రెండు శాతం వస్తుంది. కాబట్టి ఆ వంక పెట్టుకుని అక్కడి నుంచి బోర్డర్లో ఉన్నటువంటి కర్ణాటక అడవుల్ని తవ్వేశాడు. అక్కడే సుంకులమ్మ టెంపుల్ ఇవన్నీ కూడా కొట్టేసేసింది. అది అక్కడ వాళ్ళ మీద అతని మీద పెట్టినటువంటి కేసు. ఒక చోట లీజుకు తీసుకుని ఇంకో చోట మింగేశాడు ఆయన. ఇక్కడ ఓపెన్గా ఏ పర్మిషను లేకుండా మింగేశాడు ఏళ్ల తరబడి వందల కోట్ల రూపాయలు. ఎవరి పర్మిషన్లు లేకుండా మింగడం అంటే ఏం జరిగి ఉండొచ్చు? ప్రభుత్వం నిద్రపోతుంది. అది ఏమైనా వార్త రాశారా ఎవరైనా? దాన్ని అప్పట్లో ఇంత హైలైట్ చేసుకొచ్చారా? కోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా ఓ మొక్క ఒక మాజీ ఎమ్మెల్యే అంట పార్టీ పేరు రాసేటువంటి ఇది కూడా ఉండదు. అట్లాగే ఇంకో పక్కన చూస్తే ఇది సుజనా చౌదరి బ్యాంకులకి ఐదున్నర వేల కోట్లు మొన్న ఓపెన్ అయింది. అట్లాగే గంటా శ్రీనివాసరావుదైనా సరే వీటిట్లలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగన్ కేసు ఉంది, పదిహేను వందల కోట్ల రూపాయల వరకు అతను అక్రమంగా సంపాదించాడు అనేది కేసులు, పదిహేను వందల కోట్ల వరకు అప్రాక్సిమేట్గా. కానీ దాన్ని ఏం ప్రొజెక్ట్ చేస్తున్నా ఇప్పటికి కూడా నలభై మూడు వేల కోట్లు లక్ష కోట్లే. మనం ఒక పదం అంటే అది డాష్ డాష్ అంటే డాష్ డాష్ అనాల్సిందే, ఏ బూత్ అంటే అది అనాల్సిందే. కానీ ఇప్పటికి కూడా దాన్ని ఆ యాంగిల్లోకి యాక్సెప్ట్ చేయరు పదిహేను వందల కోట్లు. మరి ఇప్పుడు యరపతినేని కనీసం నాలుగైదు వేల కోట్లు మింగేసి ఉంటాడు కదా.
అట్లాగే సుజనా చౌదరిది ఆరు వేల కోట్లు కదా. జగన్ దానికి సంబంధించి ముక్కకి ముక్క తీసి అపార్ట్మెంటు ఫ్లాటు రాయడంలో తప్పే లేదు, అది రాయాలి కూడా, రాస్తేనే అవినీతి అనేటువంటిది. అక్కడ దుర్మార్గుడైనప్పుడు ఇక్కడ సన్మార్గుడు ఎట్టవుతాడు? ఎందుకు రాయం? బ్యాంకులకు వందల కోట్లు ఎగ్గొడితే విజయ్ మాల్యాది రాద్దాం, గుడ్. మన దగ్గర ఉన్న మాల్యాలను ఎందుకు రాయం? బ్యాంకులు వేలాలు వేస్తున్నా కూడా విజయ్ మాల్యా గురించి ఎన్ని వందల కథలు రాసి ఉంటాం అంటే ఇక్కడ ఎందుకు రాయం? అదే అర్థం కాంది. మీడియా మీద విశ్వసనీయత పోతున్నటువంటిది అదే.